ఫ్రెండ్, నేను రొయ్యలు గోంగూర పచ్చడి పెట్టేదానికని నేను ఉప్పు, కారము, పసుపు నేను అన్నీ మసాలా పెట్టి ఊరబెట్టుకున్నాను. నేను దీన్ని ఎలా చేయాలో చెప్తాను ఫ్రెండ్స్. అంటించాను, కడాయి పెట్టాను. నేను రొయ్యలు వేపేదానికి పెడుతున్నాను. ముందు దీంట్లో నిమ్మకాయ అదంతా పిండుకున్నాను. కొంచెంసేపు మనం మసాలా ఇలాగా వీటిలో ఉండే నీరు నీసు అంతా పోవాలి కాబట్టి ఇలాగ మనం చేసుకోవాలి ఫ్రెండ్స్. అప్పుడు పచ్చడి మనకు బాగుంటుంది. ఇలాగ మనం కొంచెంసేపు ఈ నీరు అంతా పోయేటట్టుగా మనం బాగా కుక్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలాగ మసాలాని కుక్ అవ్వాలి. వాటర్ అంతా ఇమిడిపోయినాయి చూడండి ఎలాగ వచ్చినాయో. ఇలాగ ఉప్పు కారం అన్నీ పడితే ముక్క టేస్ట్గా ఉంటుంది. ఇలాగ వాటర్ అంతా అయిపోయేదాకా మనం ఇలాగ కుక్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇది ఎలా చేయాలో చెప్తాను ఫ్రెండ్స్. ఆయిల్ పోసాను నేను, చూడండి. ఆయిల్లో నేను వేసేస్తున్నాను. ఇలాగ ఆయిల్లో మనం చెమ్మబోయేటట్టుగా మనం దీన్ని ఇలాగ కుక్ చేస్తే పచ్చడి బాగుంటుంది. ఇలాగ కుక్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా మనం కుక్ చేసుకోవాలి ఆయిల్లో. ఆయిల్ ఇలాగ కుక్ అయితే చెమ్మ అంతా పోతుంది ఫ్రెండ్స్. ఆ చెమ్మ పోయినప్పుడు మనకు నిలవ పచ్చడి బాగుంటుంది. నిమ్మకాయ కూడా పిండున్నాను నేను కాబట్టి పీసు మెత్తంగానే ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇలాగ మనం కుక్ అవ్వనిచ్చి తీసేసుకోవాలి. చూడు కలర్ ఎలా వచ్చాయో తీసేస్తున్నాను నేను ఫ్రెండ్స్. ఇలాగ వేపుకునేసాను నేను, తీసేసుకున్నాను చూడండి. జీలకర్ర, మెంతులు, ఒక ఎండు మిరపకాయ బాగా ఆరబెట్టుకునేసాను నేను. ఒక రెండు కట్టలు గోంగూర తీసుకున్నాను, శుభ్రంగా కడిగి ఆరబెట్టుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్, వెల్లుల్లి ఇలాగ కుక్ అయితే దాంట్లో ఉన్న చెమ్మ అంతా ఈ ఆయిల్లో పోవాలి. సాల్ట్, ఇంకా ఫ్రెండ్స్ ఇంకో పొడి ఇంకో పొడి వేస్తున్నాను. ఇంకా ఫ్రెండ్స్ ఇలాగ మనకు కుక్ చేసుకోవాలా. మనం మిక్సీకి వేసుకుంటే టేస్ట్ ఉండదు కాబట్టి మనం ఇలాగ మూడు రోజులు ఉండిస్తే గోంగూర మెత్తగా అయిపోతుంది. చూడండి, ఇలాగ మనకు ఆయిల్లోనే ఉడికితే ఆకు టేస్ట్ వస్తుంది, బాగుంటుంది. నిలవ పచ్చడి కాబట్టి మనకి ఇలాగ ఆయిల్లో ఉడికితే చెమ్మంతా పోయి మంచిగా వస్తుంది. నేను దీనిలో కావాల్సినటువన్నీ కూడా నేను వేసేటివి ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా చూపిస్తున్నాను. ఆవాల పొడి వేస్తున్నాను, మెంతు పొడి వేస్తున్నాను, కారపొడి వేస్తున్నాను. నేను ఆఫ్ చేసేసాను, రొయ్యలు వేసేస్తున్నాను. ఫ్రెండ్స్ ఇలాగ రొయ్య పచ్చడి గోంగూర వేసి పచ్చడి చేసి పెట్టుకుంటే మనకు అన్నం లేక కానీ ప సంగటి లేక కానీ పచ్చడి చేసి పెట్టుకుంటే మన పిల్లలకు పనికి వస్తుంది, మనకు అవసరానికి పనికి వస్తుంది. మనం ఇలాగ తీసి మన పిల్లలకి మనం చేసి పెడితే బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఇలాగ చేసుకోండి. నేను అన్నీ కూడా కరెక్ట్గా వేసాను, నాకు సరిపోయినాయి అన్నీ. ఉప్పు కారం పులుపు అంతా సరిపోయింది. ఎందుకంటే కొంతమంది పులుపు తక్కువ తింటారు. నేను నేను రొయ్యల్లో నిమ్మపండు పిండున్నాను కాబట్టి ఈ గోంగూర పులుపుకి దానికి సరిపోతుంది. మనకు పులుపు సాలకపోతే చింతపండు వేసి ఉంటాను నేను, అయినా చింతపండు వేయలేదు, నిమ్మపండు పిండున్నాను కాబట్టి నాకు సరిపోయింది ఫ్రెండ్స్. మీరు కూడా ఇలాగ అన్ని కొలతలతో వేసుకొని చేసుకోండి. నాకు మూడు రోజులు ఇలా ఉండిందనుకో, బాక్సులో తీసి మూడు రోజులు ఆరినాక మనం ఒకటి సీసాలో తీసి పెట్టుకున్నాం అనుకో, మూడు రోజుల తర్వాత మెత్తగా ఉంటుంది పచ్చడి, మొత్తం బాగా వచ్చేస్తుంది. చూడండి ఎలా ఉందో, ఇలాగ వచ్చేస్తుంది మనకు. ఆకు కూడా క్లియర్గా మెత్తగా అయిపోతుంది మనకు. కాబట్టి ఉప్పు కారం అంతా కరెక్ట్గా నాకు సరిపోయింది ఫ్రెండ్స్. మీరు కూడా ఇలాగ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేయండి, తెలియని వాళ్ళకు కూడా తెలియచేయండి ఫ్రెండ్స్. Hi friends.